నా పేరు సుబ్బారెడ్డి, నా స్వగ్రామం ఎర్రవారిపాలెం, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా. నేను నూతలపాడు గ్రామం, ఎర్రవారిపాలెం గ్రామం రెండు ఊళ్ళ మీద 40 ఎకరం పొగాకు సాగుమానం చేశాను. ఈ సంవత్సరం నాకు 40 లక్షలు పెట్టుబడిగా వచ్చేయింది. అయితే ఏదైతే పొలం నేను పండించిన పంట పనికిరాని ఆకు ఏదైతే దాన్ని బయట వేస్ట్ పడేయలేక దాన్ని నా పొలానికి ఎరువుగా తయారు చేసుకున్న ప్రయత్నంలో, నిన్న చేసిన ప్రయత్నంలో ఈరోజు సాక్షి వాళ్ళు దాన్ని వక్రించి తప్పుడు ప్రచారం చేసి దాన్ని అవాస్తవం, అది వాళ్ళు చెప్పింది మొత్తం అవాస్తవం, సాక్షి కథనం మొత్తం అవాస్తవం. నా పనికి రాని ఆకు నేను ఎరువు చేసుకుంటున్నా, కానీ నేను గవర్నమెంట్కి అప్లై చేశాను. నాది నెంబర్ సీరియల్ ఉంది. నేను నా పొగాకు నా దగ్గర ఉంది. నేను పండించిన పొగాకు నేలపాలు చేయలేదు. నా పొగాకు నా దగ్గర ఉంది. కొన్ని మండల రూపంలో ఉంది, కొన్ని చెక్కుల రూపంలో ఉంది. ఇవాళ ఏవో గారు వచ్చారు, మన అందరూ వచ్చారు, రైతులు వచ్చారు, అమ్ముకున్న రైతులు వచ్చారు, అమ్మని రైతులు అందరూ వచ్చారు. వాళ్ళు వాసన మొత్తం చూశారు. కానీ ఏదైతే అది ట్రాక్టర్ మొత్తం నాది, జనం మా వాళ్ళు అక్కడ పనిచేసేవాళ్ళు. కానీ నేను అక్కడ లేను. వేరే వాళ్ళు వచ్చేసి ఫోటో తీసుకొని దీనికి తప్పుడు ప్రచారాలు యూజ్ చేసుకొని మంచిగా జరిగే కార్యక్రమాన్ని ఎటువంటి ఆటంకాలు చేసి దీన్ని ఆపాలా, కొనకొని ఆపాలా అనే ఒక సంకల్పం వాళ్ళు పెట్టుకొని మంచిగా జరిగే మన సార్ ఎమ్మెల్యే గారు అందరు రైతుల దగ్గర కుల మతం లేకుండా, పార్టీ వ్యతిరేకం కాకుండా అన్ని పార్టీలు కలుపుకొని అందరిది ప్రతి ఒక్క రైతుని కొనాలా అని చెప్పేసి ఆయన మహానుభావుడు దేవుళ్ళగా మన రూపంలో వచ్చేసి ఈ రోజు బయట అమ్ముకోలేని పరిస్థితి, కంపెనీలు కూడా కొనలేని పరిస్థితుల్లో కూడా నేనున్నా మీకు అండగా, మేమున్నా అని చెప్పేసి నిలబడి అందరి దగ్గర ప్రతి ఒక్క రైతు దగ్గర వచ్చి పొగాకు మొత్తం కొనడం జరుగుతుంది. కానీ దేశ చరిత్రలో ఫస్ట్ టైం ఇటువంటి మార్కెట్ ధర కొనటం ఫస్ట్ టైం. దాన్ని మనందరం గర్వించి ఆహరించాల్సింది. కానీ ఫస్ట్ టైం ప్రతి ఒక్కది కొంటున్నారు, అందరూ సంతోషపడాల్సింది. కానీ ఈ ఏదైతే నేను నా ఎరువు నేను చేసుకున్న ప్రయత్నాన్ని తీసుకొచ్చి దాన్ని మసిపూసి మారేడుకాయ చేసిన సాక్షి వాళ్ళకి చాలా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అది అవాస్తవము, ఇది ఖండించాలా.